వివేకానంద రెడ్డి కనుక ఎమ్మెల్సీగా గెలిస్తే తమకి భవిష్యత్తులో తలనొప్పి అవుతాడు, అతనికి పవర్ ఉంటే ఎదుగుదల కష్టం అన్నటువంటి ఉద్దేశంతో తనని గెలవనీయకుండా ఇదే అవినాష్ రెడ్డి వాళ్ళు బీటెక్ రవిని ప్రోత్సహించి ఆయన ఎమ్మెల్సీని చేశారు ఆ రోజున.
హ్మ్.
ఆ ఇద్దరి మధ్యన అనుసంధానం చేసింది సీఎం రమేష్, అట్లాంటి ఒక ర్యాపోని. ఆ రోజున బీటెక్ రవి ఎప్పుడైతే అట్లాగా చొరబడగలిగాడో అప్పటిదాకా నియోజకవర్గంలో ఉన్న పట్టు సతీష్ రెడ్డి కోల్పోయాడు.
హ్మ్.
సుదీర్ఘకాలం పాటు తెలుగుదేశం పార్టీ తరపున 3 సార్లు పోటీ చేశాడు, రాజశేఖర రెడ్డి మీదైనా జగన్మోహన్ రెడ్డి మీదైనా. అట్లాంటి సతీష్ రెడ్డి పక్కెళ్ళిపోయాడు వీళ్ళ ఈ వ్యూహంలో వర్కౌట్ కాక. ఇప్పుడు వచ్చేటప్పటికి తాజాగా జరిగిన పరిణామం ఏంటి, ఈ బీటెక్ రవి గెలవటం అన్నటువంటిది jagan కి ఒక పెద్ద తల కొట్టేసినంత పని అయింది అప్పుడు. సరే, తన సోదరులను అనలేడు, వీళ్ళు ఏదో చెప్పుంటారు, వాళ్ళు ఏదో అమ్ముడు పోయారో ఏదో చెప్పుంటారు. సరే, దానికి మళ్ళీ తను ప్రతీకారం తీర్చుకోవడం కోసం ఎప్పుడూ లేదు కుప్పం మీద కాన్సన్ట్రేట్ చేయమని చెప్పారు. అందుకోసం ఆయన పెద్దిరెడ్డి గారికి ఆ పని అప్పచెప్పారు. పెద్దిరెడ్డి గారు పదే పదే కుప్పం తిరిగి ఫైనల్గా అక్కడ జడ్పీటీసీ, ఎంపీటీసీ, మున్సిపాలిటీ అన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచేటట్టు చేసుకొచ్చారు. అవతలోళ్ళు పోటీ చేయకుండా చూడటమా, లేకపోతే పోటీ చేసిన చోట డబ్బులు పంచడమా, ఇంకా ఇంకోటి చేయటం.